కాలం బ్రతుకుతాడు? డెబ్బై సంవత్సరాలు, అధిక బలం అంటే ఎనభై సంవత్సరాలు. కానీ మానవుడు ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ మనిషి చనిపోయిన తర్వాత మానవుని యొక్క ఆత్మ ఎక్కడికి వెళుతుందో ఎప్పుడైనా ఆలోచన చేశారా? బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, మనిషి చనిపోయిన తర్వాత మానవుని యొక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు, అనగా పాపము లేనివాడు. కనుక పరిశుద్ధుడైన పాపము లేని దేవుని దగ్గరికి మానవుని యొక్క ఆత్మ వెళ్ళాలంటే ప్రియులారా, మానవునిలో ఉన్న పాపం పోవాలి. చూడండి, కాలు కంటుకున్న మురికి పోవాలంటే నీరు సరిపోతుంది. కానీ బట్టలు కంటుకున్న మురికి పోవాలంటే నీరు సరిపోదు. దానికి తప్పనిసరిగా కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ కావాలి. అలాగే మానవుని యొక్క పాపాలు పరిహరించబడాలంటే ప్రియులరా, వేద గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, రక్తం చిందించబడకుండా పాపక్షమాపణ కలగదు. కనుక గొర్రెల యొక్క మేకల యొక్క రక్తం మానవుని పాపాలు తీసివేయలేదు. కనుక మానవుని యొక్క పాపాలు తీసివేయాలంటే పరిశుద్ధ రక్తం అయి కావాలి. ఆ పరిశుద్ధ రక్తం ఈ లోకంలో ఎవరిలోనూ లేదు. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే పాపము లేనివాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలు లేని ఆ దేవదేవుడు యేసు అని పేరున కన్య మరియ గర్భమందు ఈ లోకంలో ఉద్భవించారు. ప్రియులర, యేసు ప్రభువారు మనుషులందరి పాపాల కొరకు సిలువలో ఆయన అమూల్యమైన రక్తాన్ని కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు. కనుక ఇప్పుడు ఎవరైతే ఆ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారి పాపాలు క్షమించబడతాయని బైబిల్ చెప్తుంది. ప్రియులర, బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. అనగా నరకమైన శిక్ష తప్పుతుంది, పరలోకం దక్కుతుంది. యేసు ప్రభు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ప్రియులరా, ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి రావడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. కానీ మానవుడు పరలోకం వెళ్ళాలంటే యేసు తప్ప వేరొక మార్గం లేదు. ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామములో కూడా మోక్షము ముక్తి లేదు. కానీ యేసు నామములోనే మోక్షం ఉంది, ముక్తి ఉంది. గనుక ఈ యొక్క ఉదయకాలము యేసు ప్రభుని మీరు నమ్ముకున్నట్లయితే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే ప్రియులరా, మన జన్మ కర్మ పాపాలన్నీ క్షమించబడతాయని వేద గ్రంథమైన బైబిల్ చెప్తుంది. యేసు ప్రభుని మేము నమ్ముకోవాలనుకుంటున్నామండి. యేసు ప్రభుని నమ్ముకోవాలంటే మేము ఏం చెయ్యాలి అని ఒకవేళ మీరు అడిగితే, యేసు ప్రభుని నమ్ముకోవడం చాలా సులువండి, చాలా తేలిక.
మీరు ఎక్కడ ఉంటే అక్కడే కళ్ళు మూసుకుని, యేసు ప్రభువా నేను పాపినయ్యా, నా పాపాలు మీ రక్తంలో కడగండి అని ఒక చిన్న ప్రార్థన చేస్తే యేసు ప్రభు రక్తం మీ పాపాలను కడిగి మిమ్మల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. మీ హృదయంలో పాపాలు పోయిన రుజువు దొరుకుతుంది. మీకు నెమ్మది సమాధానం దొరుకుతుంది. గొప్ప ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. కనుక ఈ మధ్యాహ్నపు వేళ యేసు ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. నిత్య జీవానికి పరలోకానికి మీరు వారసులు కండి. దేవుడు.